సో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఈరోజు అప్డేట్ వచ్చేసి పంచాయతీలో మార్పులు లేవు అని చూస్తున్నాం మనం. అంటే పంచాయతీలో మార్పులు లేవంటే గ్రామ పంచాయతీలకు సంబంధించిన ఎన్నికలకు సంబంధించిన రిజర్వేషన్లో మార్పులు ఉండకపోవచ్చు అనేది ఈ వార్త యొక్క సారాంశం. గత రిజర్వేషన్లే కొనసాగింపు అంటే గతంలో ఉన్న రిజర్వేషన్లే కొనసాగిస్తారా అనేది క్వశ్చన్ మార్కు. ఎన్నికల నిర్వహణపై దృష్టి, రెండు రోజుల్లో సీఎం సమావేశం. ఈ రోజు నుంచి ఒక రెండు రోజులలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమావేశం ఉంది. దాంట్లో నలభై రెండు శాతం ఇస్తామన్న కాంగ్రెస్ పదిహేడున పిఏసీ కీలక సమావేశం. సో ఈ పదిహేడు తారీఖు నాడు జరగబోయే పిఏసీ సమావేశంలో ఒక కీలకమైన సమావేశం జరుగుతుంది కాబట్టి దాంట్లో ఈ రిజర్వేషన్లకు సంబంధించిన ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. దాంట్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చే అవకాశం ఉందా లేదా, పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇద్దామా, ఇట్లా అన్ని రకాల ఆలోచన కూడా చేస్తుందట. కాంగ్రెస్ ప్రభుత్వం పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధమవుతున్నది. ఇందుకు అధికారులను సమాయత్తం చేస్తోంది. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం అనుసరించిన పద్ధతిలోనే ఎన్నికలు నిర్వహించనున్నట్లు సమాచారం. సో కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు పార్టీ తరఫున ఇవ్వబోతున్నట్లు విశ్వసనీయ సమాచారం. అంటే పార్టీ తరఫునే ఇచ్చే అవకాశం ఉంది. బీసీలకు ఎలాంటి నష్టం జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన విధంగానే రిజర్వేషన్లు అంటే అధికారికంగా వరకైతే గత బీఆర్ఎస్ ఇచ్చినట్టే వస్తాయి. దాంట్లో వీళ్ళు కొత్తగా చేసేది ఏంటంటే పార్టీ పరంగా మిగతా రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి కూడా వీళ్ళు ఆలోచిస్తారు. ప్రకటించిన కామారెడ్డి డిక్లరేషన్లో పేర్కొన్న విధంగా బీసీలకు న్యాయం చేసేందుకు సిద్ధమవుతోంది. రెండు రోజులలో పంచాయతీరాజ్ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అవుతున్నట్లు తెలుస్తోంది. ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని పంచాయతీరాజ్ అధికారులకు ఆదేశాలు సైతం. సో పంచాయతీరాజ్ అధికారులకు రాష్ట్ర ముఖ్యమంత్రి మీరు తయారుగా ఉండుర్రు అని ఆదేశాలు ఇస్తున్నారంటే ఖచ్చితంగా ఎన్నికలు జరుగుతున్నాయి అన్నట్టు. సో పద్నాలుగు తారీఖు నాడు ఫుల్ క్లారిటీ వస్తుందట, అంటే రేపే. స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియను కోర్టు ఇచ్చిన గడువు సెప్టెంబర్ ముప్పైలోగా చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాల ప్రారంభోత్సవం, అభివృద్ధి పనులకు శ్రీకారం, పెండింగ్ పనుల పూర్తికి చర్యలు తీసుకుంటున్నారు. పద్నాలుగున పంచాయతీరాజ్ అధికారులతో ముఖ్యమంత్రి సమావేశం నిర్వహించనున్నట్లు సమాచారం. అధికారులు ఎన్ని వివరాలతో హాజరు కావాలి, అన్ని వివరాలతో సారీ సో అధికారులు మొత్తం సమాచారంతో హాజరు కావాలని ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. ఈ సమావేశంతో పంచాయతీ ఎన్నికలపై క్లారిటీ వస్తుందని సమాచారం. సో ఎన్నికల సన్నాహకాలు, రిజర్వేషన్ల అమలు, పోలింగ్ స్టేషన్లు, బ్యాలెట్ పత్రాలు, బ్యాలెట్ బాక్సులు, ఓటర్ల జాబితా తయారీపై కూడా చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే పంచాయతీరాజ్ శాఖ అధికారులు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సంసిద్ధంగా ఉన్నామని చెబుతున్నారు. ఎన్నికల సన్నద్ధతపై అధికారులకు శిక్షణా తరగతులు కూడా నిర్వహించారు. ఆల్రెడీ ఎన్నికలు ఎట్లా నిర్వహించాలని సిబ్బందికి ట్రైనింగ్ కూడా అయిపోయింది. ఎన్నికల సామాగ్రి, బ్యాలెట్ పత్రాలు, బ్యాలెట్ బాక్సులు సైతం ఆయా జిల్లా కేంద్రాలకు సరఫరా చేశారు. అవి గోదాములో నిల్వ చేసి పకడ్బందీగా ఏర్పాటు చేశారు. సో ఏం తేలుస్తారు? సో ఏం తెలుస్తారు? ఎన్నికలు నిర్వహించడం వరకు ఒక ఎత్తు అయితే దాంట్లో రిజర్వేషన్ల అంశం ఏం చేయాలనేది ఒక పెద్ద సవాల్గా మారుతుంది. దీంట్లో బీఆర్ఎస్ హయాంలో ఇరవై మూడు శాతం బీసీ రిజర్వేషన్లు కొనసాగించింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధన కోసం అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి పంపించిన విషయం మనందరికీ తెలిసిందే. అట్లనే మరోవైపు రిజర్వేషన్లపై గవర్నర్ గవర్నర్కు పంపగా దాన్ని కేంద్రానికి పంపిండు. అయితే కేంద్రం వద్ద జాప్యం జరుగుతుండటం, ఇప్పటికే గ్రామాల్లో అభివృద్ధి కొంత కుంటుపడటంతో దాన్ని వేగవంతం చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. బీసీ రిజర్వేషన్ల పెంపు పెంపుపై చర్చించేందుకు పదిహేడున పొలిటికల్ అఫైర్స్ కమిటీ పిఏసీ సమావేశం నిర్వ నిర్వహించబోతున్నట్లు సమాచారం. సమావేశంలో కాంగ్రెస్ సీనియర్ నేతలతో పాటు మంత్రులు, కీలక పదవుల్లో ఉన్న నేతలు పాల్గొనబోతున్నట్లయితే తెలిసింది. రిజర్వేషన్లపై పెంపు అభిప్రాయాల సేకరణ, బీసీ కమిషన్ నివేదిక, న్యాయ నిపుణుల నుంచి తీసుకున్న అభిప్రాయాల మేరకు రిజర్వేషన్ల పెంపునకు సంబంధించిన తుది నిర్ణయం తీసుకోబోతున్నారని సమాచారం. దీంతోపాటు సెక్రటరీల ఆవేదన. సో ఈ గ్రామ పంచాయతీలలో సెక్రటరీ కూడా ఆవేదన చెందుతారు, ఎందుకంటే జేబులోకి వెళ్ళి ఖర్చులు పెట్టుకోవాల్సి వస్తుందన్నట. సో గ్రామ పంచాయతీలకు పాలకవర్గం పద్దెనిమిది నెలలుగా లేకపోవడంతో పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను కేంద్రం నిలిపేసింది. ప్రతి నెల నూట ఎనభై కోట్లు రావాల్సి ఉండగా దాదాపు రెండు వేల ఏడు వందల కోట్ల వరకు పెండింగ్ పడింది. స్థానిక ఎన్నికలు పూర్తయితే తప్ప ఆ నిధులు విడుదలయ్యే అవకాశం లేదని పంచాయతీరాజ్ అధికారులు అయితే చెప్తున్నారు. దీనికి తోడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎస్ఎఫ్సి నిధులు కూడా గత పదమూడు నెలలుగా విడుదల కావట్లేదని మొత్తం పదిహేను వందల యాభై కోట్ల వరకు పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్రం స్టేట్ ఫైనాన్స్ కమిషన్ నుంచి రావాల్సినవేమో పదిహేను వందల యాభై కోట్లు, సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ నుంచి రావాల్సిన ఏమో ఇరవై వందల కోట్ల వరకు మొత్తం పెండింగ్ ఉంది. దీంతో గ్రామ పంచాయతీ కార్యదర్శులు, ప్రత్యేక అధికారులు తమ వేతనాలకు తోడు అప్పులు తెచ్చి గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని, సుమారు డెబ్బై నాలుగు కోట్లకు పైగా పనులు చేశామని, నెలల తరబడి పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. చేసిన పనులకు నిధులు మంజూరు చేయాలని ప్రభుత్వానికి విన్నవించుకున్నా విడుదల చేయడం లేదని, ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఆర్థికంగా చితికిపోయి ఇబ్బందులు పడుతున్నామని పలువురు పంచాయతీ సెక్రటరీలు అయితే ఆవేదన చెందుతున్నారు. మొత్తంగా పంచాయతీల్లో ఏమైనా మార్పులు ఉంటాయా ఉండయా? సో గత రిజర్వేషన్లే కంటిన్యూ చేసి పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చే అవకాశం ఉందా? సో పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తే ఎంతవరకు బీసీలకు న్యాయం జరిగే అవకాశం ఉంది? సో ఎన్నికలైతే సంసిద్ధంగా అన్నీ తయారైతే ఉన్నాయి. రేపు ప పంచాయతీరాజ్ అధికారులకైతే సీఎం దిశానిర్దేశం చేయబోతున్నాడు. పదిహేడు తారీఖు నాడు ఇంకా పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా కోర్టు ఇచ్చిన గడువు ప్రకారం సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికలు పూర్తయ్యే విధంగానైతే వాతావరణంగా అనిపిస్తుంది.